హలో అందరికీ, ఈరోజు స్పెషల్ చూసారా? నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మటి కట్టె పొంగల్ అయితే చేశాను. ఇది మనం ఎప్పుడు బయట పెళ్ళిళ్ళలో కానీ రెస్టారెంట్లో కానీ ప్రసాదంలో కానీ తీసుకుంటూ ఉంటాము. చాలామందికి ఇదంటే ఇష్టము, కానీ ఎలా చేసుకోవాలనేది తెలీదు. సో ఎవరైనా ఈ పొంగల్ ఇష్టం లేని వాళ్ళు కూడా పదే పదే చేసుకొని తినాలంటే ఇలా ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఫస్ట్ స్టవ్ మీద పెనం పెట్టేసుకునేసి ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇలా ఈ పెసరపప్పు వేగుతూ ఉంటే స్మెల్ వస్తుంది, ముక్కులకు తగులుతూ ఉంటుంది, కమ్మటి సువాసన. సో ఇలా తీసి పక్కన ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రైస్ తీసి ఒక గ్లాస్ రైస్ శుభ్రంగా కడిగి మనము ఒక గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక twenty to thirty five thirty minutes నానబెట్టి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇలా నానబెట్టుకున్న రైస్ని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడైతే రైస్ బాగా కుక్ అయిపోయింది. మీకు ఎవరికైనా ఇలా గట్టిగా అయిపోయింది అంటే కొద్దిగా వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోండి ఈ టైంలోనే. సో ఇప్పుడు మనము స్టవ్ మీద ఇంకో పెనం పెట్టేసుకునేసి కొద్దిగా ఆయిల్, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మంచిగా కాగనిచ్చి జీలకర్ర వేసుకొని వేయించుకుందాము. జీలకర్ర వేగనిచ్చి మనము సన్నగా తరిగిన అల్లము, కాజు, మిరియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి మనం ముందుగా రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, అందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనకు టేస్ట్కి తగినంత సాల్ట్ సరిపోకపోతే వేసుకునేసి ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాము. చూడండి, మనకు వేడి వేడి కమ్మటి కట్టె పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఇది మీకు చల్లారిన కానీ గట్టిపడదు. ఈ విధంగా ట్రై చేశారంటే ఇలా ఇలా చేసుకొనేసి మంచిగా సాంబారు, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీలో తింటా ఉంటే ఉంటుంది నా సామిరంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ అయితే చేసేయండి. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దండి.